ప్రజల జీవన ప్రమాణాలను పెంపొందించుకునేందుకు ప్రతి ఒక్కరూ తమ చెట్లను పెంచుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని సోమవారం vemulawada లో ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సిన్నారే కళాభవన్లో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ మన చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, చెట్లను పెంచడం వల్ల స్వచ్ఛమైన ఆక్సిజన్ లభించి మన జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని బాధ్యతగా తీసుకుని అందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. అనంతరం పచ్చదనంపై తెలంగాణ చౌక్ నుంచి బద్దిపోచమ్మ ఆలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhaviraju, vice chairman Bingi Mahesh, commissioner Anmesh తో పాటు కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు భాగస్వామ్యం చేసే విధంగా ఇక్కడ కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఒక విన్నపం ఈ సభలో కూడా నిధులు ఇవ్వడం జరిగిందన్న. ప్రతి నిధులు ఇవ్వడం ఇవ్వడం వల్ల మరి శానిటేషన్ పరంగా, వాటర్ సప్లై పరంగా ఏదైనా ఖర్చులు ఉంటే అవి తీసుకోవడం కావచ్చు, మరి వన హరితహారం కావచ్చు, వన మహోత్సవం కావచ్చు, దానిలో మేము సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత చక్కటి కార్యక్రమానికి మరి మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషం. మరి అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం స్వచ్ఛంగా అంటే స్వచ్ఛత అనేది మనం పాటిస్తే, ప్రతి ఒక్క వ్యక్తి పాటిస్తే
సీనన్న వాడు సీనన్నకు సగం వార్డు ఉంది ఇందులో.
మనము వ్యక్తిగతంగా శుభ్రంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాము. మన పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకుంటే మన ఊరు కూడా పట్టణం కూడా బాగుంటుంది.
సీనన్నకు కూడా వార్డు ఉంది.
అలాగే ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి మనం ఏ పని చేసుకోవాలన్నా ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం మంచిగా ఉంటే ప్రతి పనిలో మనం సక్సెస్ అవుతాం. ఇప్పుడు మనం చెత్త చెత్త బండి వస్తుంది కదా, చెత్త కొందరు మోర్లలో వేయడం కూడా జరుగుతున్నది. అలా మోర్లో వేయడం వల్ల ఏమవుతుందంటే ఈగలు దోమలు ఎక్కువైపోయి వ్యాధులు కూడా వస్తున్నాయి. మెయిన్గా ఈ వర్షాకాలంలో ఈ దోమలతోటి చాలా వ్యాధులు, డెంగ్యూ వ్యాధులు కూడా వచ్చే సమస్యలు ఉన్నాయి. కాబట్టి మోర్లలో దయచేసి చెత్త వేయకండి, వ్యర్థాలను వేయకండి. vemulawadaకి యాభై కోట్ల నిధులను వీటీఏ ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ ఈ మంత్రులను వాళ్ళందరినీ పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ శ్రీధర్ బాబు గారితో, మన భట్టి విక్రమార్క వీళ్ళందరితోటి కలిసి మాట్లాడుకొని అక్కడి నిధులను మనకు కేటాయించడం జరిగింది. ఇన్నేళ్లలో మనకి ఇది జరగలేదు. ఇది ఫస్ట్ టైం మీటింగ్ లో జరగడం అనేది మన ఆదిశీనన్న గారి గొప్పతనం. మనకి ఇలాంటి వ్యక్తి మన ఎమ్మెల్యేగా దొరకడం మన అదృష్టం.
పరిశుభ్రంగా ఉంచడం కోసం మరి ఈ విధంగా అంటే ప్రతి సంవత్సరం వర్షాకాలం స్టార్ట్ అవ్వడంతో మరి ఈ సీజనల్ వ్యాధులు ప్రభ ప్రబలకుండా ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా ప్రోగ్రాంలు చెప్పడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభం చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజు నుంచి మరి ఐదు రోజుల పాటు నైన్త్ వరకు కూడా ఈ కార్యక్రమాలు ప్రతి ఒక్కొక్క రోజు ఇందాక కమిషనర్ గారు చెప్పారు, ప్రతి ఒక్క రోజు ఒక ప్రాతినిధ్యం ఇస్తూ మరి కేటాయించడం జరిగింది. మరి హరితహారం కార్యక్రమంలో గతంలో కూడా మనం చాలా వరకు మొక్కలు నాటడం జరిగింది. మరి ఇప్పుడు కూడా వన మహోత్సవం ద్వారా మరి వీధికి ఇరువైపులా కూడా రోడ్డుకి ఇరువైపులా కూడా మనం చెట్లు నాటుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా అంటే మన దగ్గర ప్రతి వార్డులో చూస్తున్నాను, ప్రతి వార్డులో కూడా మన ఇంటి ముందు ఏదైతే చెట్టు పెడుతున్నామో ఆ చెట్టుకి కొన్ని నీళ్లు పోసి మన పిల్లల్ని ఏ విధంగా సంరక్షించుకుంటామో ఆ చెట్లను కూడా అదే అదే విధంగా సంరక్షించుకోవాలి. కొన్ని నీళ్లు పోసి వాటిని కాపాడితే రానున్న రోజులు మనం చూస్తున్నాం ఆక్సిజన్ కూడా కొనుక్కునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే సకాలంలో వర్షాలు కురవాలంటే మనకు కూడా చెట్లు పెంచే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలి.
ఇది నా బాధ్యత, ఇది నా సామాజిక బాధ్యత, నా ప్రాంతంలో ప్రజలు బాగుండాలంటే నేను కూడా ఒక మొక్కను నాటని చెప్పిన ఆలోచన వచ్చి ఆ మొక్కను పరిరక్షించుకుంటూ ఆ మొక్కను కాపాడుకుంటున్నటువంటి ఆలోచన స్పృహ ప్రజల్లో వచ్చినప్పుడే మనం రాబో రోజుల్లో పచ్చదనాన్ని పెంపొందించుకోవడం కోసం అవకాశం ఏర్పడుతుంది తప్ప మరొకటి కాదని వాటి సందర్భం చెబుతుంది. మనమంటున్నాం చెట్లు పెట్టిపోతున్నాం, తర్వాత మేకలు వేస్తున్నాయి, మనం లెక్కల్లో ఉంటున్నాం తప్ప క్షేత్రస్థాయి ఇక్కడ కూడా కనిపిస్తలేదు చెప్పిన మాట కూడా అనేక సందర్భాలు అనుకున్నటువంటి కూడా మనం చూస్తున్నాం. అలా కాకుండా ఈ రోజు ఏదైతే మనం పచ్చదనంలో, స్వచ్ఛదనంలో లేదా వనమహోత్సవంలో మొక్కలు నాటే కార్యక్రమంలో ఏదైతే మనం కార్యక్రమం తీసుకుంటున్నామో వాటిని విధిగా కనీసం ఒక ఎనభై శాతం కాపాడుకున్నట్టయితే మనం రాబో రోజుల్లో ఈ ప్రాంతానికి గ్రీనరీని పెంపొందించిన వాళ్ళు అవుతాం. ఈ ప్రాంతంలో ప్రజల జీవన ప్రమాణాలను, ఆరోగ్యాన్ని పెంపొందించుకున్నటువంటి అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ కోణంలో మీరంతా కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందన్నమాట. సందర్భంగా వనమహోత్సవంలో కార్యక్రమంలో ఏదైతే పట్టణంలో ఓవైపు కరెంటు తీగలు పోతున్నటువంటి ప్రాంతంలో మరోవైపు పెద్ద చెట్లు పెట్టి ఇంకా పూల చెట్లు పెట్టాలని చెప్పని నేను ఆ రోజు చెప్పడం జరిగింది. ఇప్పుడే కమిషనర్ గారు నా ద్వారా ఈరోజు మీరు స్పెషల్ డ్రైవ్ ఐదు రోజుల్లో ఐదో తారీఖు తొమ్మిదో తారీఖు అనుకుంటున్నాం కాబట్టి మీకున్న ఇరవై ఎనిమిది వార్డులలో ముందుగా కరెంటు తీగలున్న వైపు పూల చెట్లు నాటే కార్యక్రమం పెట్టండి. ఎందుకంటే మనం గ్రీనరీ ఏ వార్డు వెళ్ళినా గ్రీనరీ మనకి కొన్ని ఒక బహుశా రెండు మూడు వార్డుల తప్ప ఎక్కడ కూడా గ్రీనరీ కనిపిస్తలేదు. మనం ఎట్లా చెట్లకు వేసవికాలంలో నీళ్లు పోసేటువంటి పరిస్థితి మన స్కోప్ ఉన్నప్పుడు కాపాడుకునే బాధ్యత మనదే. ఈరోజు వాటికి చెట్లు పెట్టడమే కాకుండా వాటికి గార్డెన్ కూడా వెంటనే ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ఇరవై ఎనిమిది వార్డులు ఈ ఐదు రోజులలో ఇంచుమించు వార్డుకు ఒక ఐదు వందల మొక్కలతో అనుకుంటే మీకు పన్నెండు వేల మొక్కలు అవుతాయి. లేదు రెండు వందల మొక్కలు అనుకుంటే ఐదారు వేల మొక్కలు అవుతాయి. అంత ఇబ్బంది లేదు, దాని బడ్జెట్ లేదు. గార్డులు ఉన్నాయని కాదు, నేనేమో మున్సిపల్ చైర్మన్ గారికి, కౌన్సిలర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మేము స్పెషల్ డ్రైవ్, నేను కూడా రావడానికి సిద్ధం. ఇది స్పెషల్ డ్రైవ్ తో డబ్బు అవుతుంది కాబట్టి వనమహోత్సవంలో ప్రతి వార్డులో ముందు పూల మొక్కలు పెట్టేటువంటి కార్యక్రమం. పెద్ద చెట్లు పెడితే ఏమనుకుంటారు, వెంచర్లు ఎవరైనా మనమే కట్ చేస్తున్నాం. దానివల్ల ఈరోజు అయ్యో నా గోడలు పగిలిపోతున్నాయో, వేర్లు కింద వస్తున్నాయని చెప్పని మళ్ళా మనమే తీసేస్తున్న సందర్భం కనిపిస్తుంది. కాబట్టి ముందు పండ్ల మొక్కలు, పూల మొక్కలు వేరే పట్టణంలో స్పెషల్ గా ఈ వీటి మొక్కలు తీసుకొని మీరు వేప చెట్లు, రావి చెట్లు ఇవన్నీ పెట్టినట్టయితే టౌన్లో తీసేస్తారు. అలాంటివన్నీ కూడా ఇప్పుడు రావి, మామిడి, వేప ఏవైతే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో ఇంచుమించు ఒక వెయ్యి చెట్లను vemulawada దేవాలయ పార్కింగ్ ప్రదేశాలు పెట్టడానికి ఒక నిర్ణయం తీసుకోవడం. దానికోసం అక్కడ పెద్ద చెట్లు పెట్టి మిగతా చెట్లను మాత్రం ఈ ఐదు రోజుల లోపల కమిషనర్ గారు తప్పనిసరి ఇది ఆదేశం తీసుకుంటారా ప్రభుత్వం పక్షాన, లేకపోతే ఒక విధిగా బాధ్యతగా మీరు చెప్పి తీసుకుంటారా? ఈ ఐదు రోజులు మాత్రం తప్పనిసరిగా ఈ తొమ్మిదవ తారీఖు లోపల ప్రతి వార్డులో రెండు వందల మొక్కలకు తక్కువ కాకుండా మీరు పెట్టి వాటి గార్డులు కూడా ఏర్పాటు చేయాల్సింది. ఈ సందర్భంగా ఒకవేళ నిధులకు సంబంధించి ఇబ్బంది ఉంటే నేను ఇవ్వడానికి కోసం కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.